సీతాకాంత్ ఏ తప్పు చేయలేదని నమితతో శ్రీలత సందీప్ చెప్పించేలా చేసి సీతను విడుదల చేయించిన ఏసీపీ మాళవిక. ఇంతకు ఏం జరిగింది? సీతాకాంత్ ఏ తప్పు చేయలేదని చెప్పించడం ఏంటి? ఆల్రెడీ రామలక్ష్మి నమితను తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కదా, మరి అక్కడ నమిత చెప్పిన మాట అక్కడ ఎవరూ వినలేదా? మరి వీళ్ళతో ఏసీపీ మాళవిక ఎలా చెప్పించింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మాళవిక సారీ నమిత కోసం వెళ్ళిన రామలక్ష్మికి అయితే నమిత ఇంట్లో కనిపిస్తుంది. కానీ రౌడీలు తరుముతూ ఉండడం చూసి నమితను కాపాడి అక్కడి నుంచి పరుగు పరుగున బయటకు వచ్చేసరికి ఇంక వాళ్ళిద్దరూ కూడా పరుగులు పెడతారు. ఇంక ఈలోపు రౌడీలు వాళ్ళని చూసి నమితను చంపేయడానికి కత్తి కూడా తీసేసరికి ఈలోపు ఏసీపీ మాళవిక అయితే వస్తుంది. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి అయితే నమితను రామలక్ష్మిని కాపాడి మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అనగానే మేము పలానా చోటికి వెళ్ళాలనుకుంటున్నామని చెప్పనేసరికి ఇంకా అక్కడ డ్రాప్ చేసి మాళవిక వెళ్ళిపోతుంది. ఇంకా నమిత ఇటు రామలక్ష్మి ఇద్దరు కూడా లోపలికి వచ్చి నా భర్త ఏ తప్పు చేయలేదంటే మీరెవరూ నమ్మలేదు, కేసు పెట్టిన వ్యక్తినే తీసుకొచ్చాను, నా భర్త తప్పు చేయలేదని అని చెప్పనగానే చెప్పు నమిత అని చెప్పనేసరికి అవును సార్, సీతాకాంత్ సార్ ఏ తప్పు చేయలేదు, తప్పంతా నాదే అంటూ మాట్లాడుతుండగానే ఇంక ఈ లోపైతే శ్రీలత సందీప్ అక్కడికి వస్తారు. వాళ్ళు రావడంతో చాలా టెన్షన్ పడిపోతుంది నమిత. చెప్పు నమిత అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఏంటి మేడం మాటలుగా ఉందేంటి, కేసులు పెట్టడం మీ ఇష్టమే, కేసు విత్డ్రా చేసుకోవడం మీ ఇష్టమేనా, రేపు కోర్టులో తేల్చుకోండి, ఏదైనా సరే మేము కోర్టులో సబ్మిట్ చేస్తాం, సీతాకాంత్ సార్ని తీసుకెళ్ళి అక్కడ మీరు సాక్ష్యం చెప్తారో ఏం చెప్పుకుంటారో మీ ఇష్టం అని చెప్పనేసరికి రామలక్ష్మికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా నమిత అక్కడి నుంచి అటే వెళ్ళిపోతుంది. నమిత అలా వెళ్ళిపోవడంతో శ్రీలత సందీప్ ఇద్దరు కూడా నమితని తీసుకువెళ్ళిపోతారు. ఏ ఏం చేస్తున్నావని చెప్పను కానీ మీరు నన్ను చంపాలని చూడడం ఏంటి, మీరు చెప్పినట్టుగానే నేను చేశాను కదా అని చెప్పనేసరికి అవును మరి నీ వల్ల నాకు ప్రమాదం జరుగుతుంది అని అనుకున్నాం కాబట్టే నేను చంపాలనుకున్నాము, నువ్వు సీతాకాంత్ని విడద విడిపించడానికి వెళ్ళావు కదా అని చెప్పనేసరికి లేదు మేడం, రౌడీలు చంపబోతూ ఉండగా రామలక్ష్మి మేడం కాపాడారు, అందుకనే నేను సాక్ష్యం చెప్పాలనుకున్నాను అని చెప్పాను. కానీ నిన్ను చంపనము ఏమి చేయము, కానీ సీతాకాంత్కి శిక్ష పడేలా చెయ్యి అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి నమిత అయితే ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉండిపోతుంది. ఇంకా అలా ఉండిపోయేసరికి శ్రీలత సందీప్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇంకా సీతాకాంత్కి రేపు జైల్లో రేపు కోర్టులో శిక్ష పడుతుంది, ఇంకా వాడు బయటికి రాడు అన్న ఉద్దేశంతో వస్తూ ఉండగా ఇంకా కారు అడ్డంగా అయితే ఆపుతుంది ఏసీపీ మాలవిక. ఇంకా ఆపేసరికి వాళ్ళిద్దరూ కూడా దిగుతారు. ఎవరు నువ్వు అని చెప్పాను కానీ ఏసీపీ మాలవికనని చెప్పనేసరికి మీరేంటి మేడం ఇలా కారు అని చెప్పనేసరికి ఏ మీరు ఏంటి అంత సంతోషంగా ఉన్నారు, సీతాకాంత్కి శిక్ష పడిపోతుందానా మీ బా సంతోషం అంతాను అని చెప్పాను కానీ అదేంటి మా అబ్బాయి గురించి మీకు తెలియడం ఏంటి అని చెప్పనేసరికి నాకు అన్నీ తెలుసు, నేనే ఆ స్టేషన్కి కొత్తగా వచ్చిన ఏసీపీని, నేను రావడంతో ఆ కేసును నాకు అప్పగించారు, దాని గురించి పూర్తి ఎంక్వైరీ చేస్తే సీతాకాంత్ గారు ఎలాంటి తప్పు చేసే మనిషి కాదని అర్థమైంది. పూర్తిగా నేను ఎంక్వైరీ చేసి మొత్తం విషయాలన్నీ తెలుసుకున్నాను, అందులో దుర్మార్గుడు మీ ఇద్దరేనన్న విషయం కూడా తెలిసింది. అందుకే మీరు నమితను అడ్డం పెట్టుకునే కదా ఇదంతా చేశారు, అందుకోసమనే నేను మిమ్మల్ని లాక్ చేయడానికి వచ్చానని చెప్పనేసరికి ఏంటి మేడం ఏం లాక్ చేస్తారు, అయినా సీతాకాంతే కదా నమిత విషయంలో తప్పు చేసింది, దానికి సీసీ ఫుటేజ్ కూడా ఉంది కదా అని చెప్పాను కానీ ఉంది సీసీ ఫుటేజ్ ఉంది, అసలు సీసీ ఫుటేజ్ని మీరు డిలీట్ చేశారు కదా అది కూడా చూపించనా అని చెప్పనేసరికి ఇంకా సీసీ ఫుటేజ్ని వాళ్ళకు చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే నమితతో ఇటు సందీప్ మాట్లాడింది, నమిత సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి తన్ను తాను బట్టలు చింపుకొని తన్ను తాను కేకలు వేసుకోవడం అన్నీ కూడా ఆ సీసీ ఫుటేజ్ ఈ సీసీ ఫుటేజ్ మొత్తం అంతా ఏసీపీ మాలవిక అయితే సేకరిస్తుంది. ఏంటి డిలీట్ చేసేసాననుకున్న ఏ సీసీ ఫుటేజ్ ఎలా వచ్చేసింది అని అనుకుంటున్నారా అని చెప్పనేసరికి అది మేడం అని చెప్పనగానే ఏం చేయనవసరం లేదు, మీరే రేపు నమితను తీసుకురండి, నమితను తీసుకొచ్చి కోర్టులో నిలబెట్టి సాక్ష్యం చెప్పించండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా వీళ్ళు షాక్ అయిపోతారు. అలా అలా కుదురుతుంది మేడం అని చెప్పాను కానీ సరే అయితే నేను ఇవే ప్రూఫ్లు తీసుకెళ్ళి కోర్టులో అప్పచె అప్పగిస్తాను, మీరిద్దరు కూడా వెళ్ళి జైల్లో కూర్చుందరు కానీ అని చెప్పాను కానీ వద్దు మేడం తీసుకొస్తాము అని చెప్పనేసరికి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కోర్టుకైతే సీతాకాంత్ని తీసుకువెళ్తారు. రామలక్ష్మి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇప్పుడు నమిత ఏం చెప్తుందో ఏంటో, వాళ్ళ గ్రిప్లోకి మళ్ళీ నమిత వెళ్ళిపోయింది, తన గనక అబద్ధం చెప్తే ఎలా జరుగుతుందో ఏంటో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది రామలక్ష్మి అయితే. ఇంకా నమిత రావడంతో ఇదంతా నేను కావాలనే చేశాను, సీతాకాంత్ సార్ మీద నాకు ఇష్టం ఉంది, నేను ఇలా చేస్తే సీతాకాంత్ సార్కి దగ్గర అవ్వచ్చు కదా అనుకున్నాను, కానీ సార్ అయితే నన్ను అంగీకరించలేదు, అందుకనే ఆయన పరువు తీయాలని ఇలా ప్లాన్ చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి నమిత ఇలా చెప్తుంది, పైగా అత్తయ్య సందీపులతో వచ్చి మరీ ఇలా అబద్ధం చెప్తుంది ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళ గురించి బయట పెట్టాలి కదా, బయట పెట్టకుండా చెప్తుందంటే ఏదో జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా సీతాకాంత్ ఏ తప్పు చేయలేదని ఇంకా కోర్టు వారు తీర్పు ఇవ్వడంతో సీతాకాంత్ని రిలీజ్ చేసేస్తారు. ఇంకా చాలా సంతోషపడిపోతుంది. ఇంకా శ్రీలత అయితే, నాన్న వచ్చేసావా, నువ్వు జైల్లో ఉన్న రోజులు నేను అసలు తిండి తినలేదు, కంటి నిండా నిద్ర కూడా పోలేదు, నీకు ఏం జరుగుతుందో ఏంటో అని, నువ్వే తప్పు చేయవని నాకు తెలుసు నాన్న, కానీ మేము చెప్పినా కానీ కోర్టు వారు నమ్మరు కదా, అందుకే మేమేమీ చేయలేకపోయాము అని చెప్పనేసరికి, సరేనండి మీరు పదండి నేను వస్తాను అని చెప్పాను. కానీ ఎక్కడికి రామలక్ష్మి అని చెప్పనేసరికి, ఎక్కడికి కదండి అత్తయ్య వాళ్ళతో మాట్లాడి వస్తాను, మీరు పదండి అని చెప్పాను. కానీ ఇంకా వెళ్ళి సీతాకాంత్ అయితే కారులో కూర్చుంటాడు. ఏంటి మీరే తీసుకొచ్చి మరీ సాక్ష్యం ఇప్పించారు, నాకేమీ అర్థం కాలేదు, మీరు ఇలా ఎందుకు చేశారు, మీరే కదా ఇదంతా చేయించింది అంటూ మాట్లాడేసరికి వాళ్ళు, ఏ మేము చేయించ మేము సీతాకాంత్ విషయంలో మంచిగా ఉండకూడదనుకుంటున్నావా ఏంటి, అందుకే సీతాకాంత్ దృష్టిలో మేము మంచోళ్ళు అవ్వాలన్న ఉద్దేశంతో నమితతో మేము ఇలా చెప్పించామని చెప్పనేసరికి, ఏంటేంటి మళ్ళీ చెప్పండి అంటూ ఏసీపీ మాలవిక అయితే ఎంట్రీ ఇస్తుంది. ఒక్కసారిగా వీళ్ళిద్దరూ సైలెంట్ అయిపోతారు. ఏంటి రామలక్ష్మి, వీళ్ళిద్దరూ మేము కావాలని చెప్పించాము, సీతాకాంత్ విషయంలో మంచిగా ఉంటున్నామన్న ఉద్దేశంగా కలిపి కలగాలని చెప్పి అని అంటున్నారా అని చెప్పాను. కానీ అవును మేడం అని చెప్పనేసరికి, ఏం కాదు, ఏ సీసీ ఫుటేజ్ అయితే డిలీట్ అయ్యిందో ఆ సీసీ ఫుటేజ్ని వాళ్ళకి చూపించి బెదిరించేసరికి మొత్తం నిజాలన్నీ నమితతో బయటకు కక్కించారు. నమిత మొత్తం విషయం చెప్పకుండా నమిత మాత్రమే తప్పు చేసినట్టుగా చెప్పి ఇరుక్కుందంతే, వీళ్ళు ఎస్కేప్ అయ్యారని చెప్పాను. కానీ అవునా మేడం, మీరు మీరు సమయానికి రాబట్టే ఈరోజు నా భర్త బయటకు వచ్చారు, లేదంటే నా భర్తకు బయటకు వచ్చేవారు కాదు అని చెప్పనేసరికి, ఇలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి రామలక్ష్మి, వీళ్ళు మీ ఇంట్లోనే ఉంటున్నారనుకుంటా కదా, వీళ్ళిద్దరూ ఎంత దుర్మార్గులో నేను చేసిన ఎంక్వైరీలో అంతా బయటకు వచ్చింది, పాపం సీతాకాంత్కి విషయాలేమీ తెలియదు కదా అని చెప్పాను. కానీ అవును మేడం ఏ విషయం తెలియదు ఆయనకి అని చెప్పనేసరికి, సరే తొందరలోనే విషయాలు బయటపడతాయిలే, టెన్షన్ పడ్డం ఎందుకు అని చెప్పి మాట్లాడేసరికి, ఏంటత్తయ్య ఎంత మాట అన్నారు, మీకు నా భర్త మీద ప్రేమ ఉందంటే నేనెలా నమ్మేస్తాను అనుకున్నారు, నా భర్త నమ్మితే నమ్ముండొచ్చు కానీ నేను మాత్రం ఎప్పటికీ నా భర్త మీద మీకు ప్రేమ ఉందంటే అస్సలు నమ్మను అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ముగ్గురు కూడా గూడు పుటానిగా మాట్లాడుకుంటారు. ఏంటత్తయ్య మీరు అసలైన విలన్ కాదా, సీనియర్ మోస్ట్ విలన్ కాదా, సీత బావగారిని విడిపించేశారేంటి అంటూ ఇంకా తన కోడలు మాట్లాడేసరికి, ఏంటి నా భర్త జోలికి వస్తే నేను ఊరుకుంటాను అనుకుంటున్నారా ఏంటి, ఇదే ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి ఎలాంటి ప్రయత్నాలు చేశారనుకో మీ గురించి మీరు చేసిన కుట్రల గురించి, మీరు సీతాకాంత్ సార్ మీద చూపిస్తున్న ప్రేమ అంతా అబద్ధమని మొత్తం అంతా కూడా సాక్ష్యాలతో నేను సీతాకాంత్ సార్ ముందు పెట్టగలను. అలా పెట్టిన మరుక్షణం మీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. నోరు మూసుకుని మేనేజర్ పదవిలో ఉండి మేనేజింగ్ మేనేజర్గా చూసుకుంటున్నాడు కదా, అదే తను చేసిన దానికి ఎక్కువని భావించి నోరు మూసుకుని ఉండమనండి. చైర్మన్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, నా కొడుకే అందలం ఎక్కాలి అని మీరు అనుకుంటే మాత్రం అందలం ఎక్కడం కాదు, ఇద్దరు కటకటాల వెనక ఉంటారు. అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నమిత విషయంలో మీరు చేసిన సీసీ ఫుటేజ్ మొత్తం నా దగ్గరే ఉంది. మాలకి మాలవిక మేడం మొత్తం నా చేతికిచ్చారు. అది అదొక్కటి చాలు మీ ఇద్దరు ఎలాంటి వాళ్ళో చెప్పడానికి అని చెప్పనేసరికి ఒక్కసారిగా సందీప్ ఇటు రా శ్రీలత ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏ రామలక్ష్మణ్ చెప్పాను కానీ ఏంటత్తయ్యా మీరేం చేయలేరు, మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే బాగుంటుంది, లేదంటే మీ కొడుకు నిజంగానే కటకటాల వెనక్కి వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి రామలక్ష్మి అయితే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా సీతాకాంత్ అయితే చాలా సంతోషిస్తాడు. నాకు తెలుసు రామలక్ష్మి, నేను ఏ తప్పు చేయలేదని నువ్వు కూడా నమ్మావు, కోర్టు వారు నమ్మేటట్టు చేశావు అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే చెప్తాడు. ఇంకిద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే సీతాకాంత్ని రామలక్ష్మి విడిపించుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.